తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా collector P Prashanti, joint collector S Chinnaramudu ఇతర అధికారులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం జిల్లా, డివిజన్, మండల స్థాయిలో నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగపరచుకోవాలన్నారు. బిక్కవోలులో పీజీఆర్ఎస్లో ఇరవై అర్జీలు వచ్చాయని తెలిపారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం వ్యయ ప్రయాసలు పడి జిల్లా కేంద్రానికి రావడం జరుగుతుందన్నారు. అయితే డివిజన్, మండల స్థాయిలో అధికారులు అందుబాటులో ఉండి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రజలు తమ అర్జీలను సమీపంలో ఉండే అధికారికి ఇవ్వాలని, వాటిని ఆన్లైన్లో నమోదు చేసి వాటి అర్హత మేరకు పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ప్రజలు అర్జీలు ఇవ్వడం కోసం వన్ వన్ డబల్ జీరో మీకోసం కాల్ సెంటర్కు ద్వారా ఫోన్ చేసి ఫిర్యాదు నమోదు చేయుటకు మరియు నమోదైన ప్రస్తుత అర్జీ స్థితి తెలుసుకోవచ్చునని ప్రశాంతి తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector S Chinnaramudu, P D D R D A N V V S Murthy, D P O V Shantamani, జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, D M H O doctor K Venkateswararao, D C H S doctor Padma తదితరులు పాల్గొన్నారు.